సో అందరికీ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే కిరాకున్నా. Welcome to Anjimama channel. ఇగో అమ్మా, ఇవాళ ఏంటిది మినప ముద్దలు చేస్తుర్రు వీళ్ళిద్దరు వెనుకటి పద్ధతిలా. అసలు ఇదేంట, దీన్ని ఏమంటారమ్మా?
ఇసురు.
ఇసురావుతు.
ఇసుర్రావుతు పెట్టి వాళ్ళ పోసి ఇసిరి వీటితోటి పిండి వచ్చిందని ఇగో ఈ బెల్లము దంచుకోవాలి, ఈ కుడుకలు గీక్కోవాలి, ఇగో సొంటి అల్లం, తర్వాత
మోడి.
సొంటి మోడి.
సొంటి మోడట. ఇది సొంటి మోడట. నేను సొంటి అల్లం అనుకున్నా కానీ సొంటి మోడట.
మిరియాలు.
తర్వాత మిరియాలు. ఇగో ఇదేంటి తెలుసా? నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి. సో ఇవన్నీ కలిపి సో మినప ముద్దలు తయారు చేయబోతున్నాం. ఎట్లా చేసుడు ఏంది అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం, ఓకేనా? అమ్మా, ఇవి మినుములా?
ఆ, మినుములు.
అచ్చం పెసాలు లెక్కనే ఉన్నాయా?
గట్లే ఉంటాయి, వెనకటోళ్ళకి ఏర్పాటు, మీకేమెరక.
అంతేనా? వీటిని ఏం చేసుడు ఏం చేయాలి ఒకసారి చెప్పవా?
వీటిని రౌతులు పోసి పప్పిసరాలి, పిండి పట్టియాలి, మళ్ళా శొంఠి మోడి బెల్లం కుడుకలు నెయ్యి అన్నీ వేసి ముద్దలు కట్టాలి.
ఇవి ఎందుకు తినడు మరి?
అది బలం మనుషులకు.
అంతేనా? ఇప్పుడు తింటుర్రు వాళ్ళన్నా?
ఇప్పటోళ్ళు తినకనే గట్లున్నారు.
అప్పుడు మీరు తిన్నారా అమ్మా? బాగా తిన్నారా?
బాగా తిన్నాం.
ఇంకేమైనా చేసుకుందిరా?
ఏం లేదు, చలికాలం మినప ముద్దలు, ఇక వట్టికాలం ఇక వెనకటి మక్కపాలాలు అవి ఇవి తిన్నాం.
ఈ పప్పును ఏం చేసుడు? పట్టించుకారా అంట గిన్నెలో పోయి
పిండి పట్టించుకురావాలి,
ఎట్లా పట్టించుకురావాలే?
సన్నమే పట్టియాలి, దొడ్డు ఉంటే తింటే మంచిగా ఉండదు.
సరే సరే. ఇక మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ ఈమె, నాకైతే నానమ్మ అవుతుంది. మా అత్తమ్మ అంటే మా భార్య వాళ్ళ అమ్మ. అవా అమ్మ, ఈ చిన్నప్పుడు సుమకు వంటలు మంచిగా నేర్పలేదు, అంత మంచిగా వంట చేయది, అంత మంచిగా వంట చేయది, చికెన్ అన్నా ఏదన్నా నన్ను అని అంటది.
నేర్ నేర్పలేదు.
బోల్ అయితే మంచిగా తోముతుంది. ఇక ఓ రెండు ఫంక్షన్ హాల్ పట్టుకున్నా అని తోముతుంది అంటది.
గావురంగా సాధింది కదా, అందుకనే అంత పని నేర్చుకోలే.
మరి ఇప్పుడు నేర్పు ఏంది?
ఇక నేర్పకుంటే ఏం చేస్తాం?
మరొక రా, ఒక వారం రోజులు ఆనే ఉండు, వారం 10 రోజులు.
ఉంటా.
ఏమో ఉంటా అంటావు, రానే రావు.
పోయి.
నేను కొంచెం వంట నేను ఇసురుతా. అబ్బా అమ్మా, తిరుగుతుంది పొగ్గింత బల తెంపినావు.
గా పని మీకు చేయొస్తుందా?
మంచిగా అనిపిస్తుంది నాకు, చిన్న పిల్లగాళ్ళు ఆడుకున్నట్టు అనిపిస్తుంది. వెనకట అన్ని గిట్లనే ఇసురుదురా?
అన్ని గిట్లనే ఇసురుదాం. ఇరుస మూడు గుంచాల మక్కలు ఇసురుదాం.
ఇరుస మూడు గుంచాలంటే ఎన్ని?
ఆరడ్డలు. పొద్దుకి పనికో, పొద్దున పనికోయచ్చి పొద్దుకి ఇసురుదాం.
అమ్మ, ఆరడ్డలు అంటే రెండు మూడు ఉండే ఇసోటి?
ఓ పెద్ద పెద్ద రౌతులు ఇంకా గీ చిన్న ఎందుకైతాయి?
ఉన్నాయా అమ్మ రౌతులు ఇంటికాడ ఏమైనా పెద్దవి?
ఉన్నాయి, పాడువాడి అన్ని ఇళ్ళలోనే ఉన్నాయి.
నాకు ఒకటి ఇప్పిస్తావా?
ఆ.
సరే, అయిపోయిందా?
అయిపోయింది.
ఇగో ఇట్లా అయింది. ఇక దీన్ని తీసేసుకోవాలి. తీయన్నా అత్తమ్మ?
కుడకలను లేయి.
ఇల్లేనా?
కుడకలను లేసి.
ఇది పట్టించుకురా పండ్రిగా.
ఏ గిరిలో పట్టించుకురానా? గిరిని ఉంటుందా ఇప్పుడు?
ఉంటుంది.
ఫుల్ కరెంటేనా?
ఎప్పుడు ఉంటుంది.
మంచిగా సన్నం పట్టించుకొచ్చినాం.
ఇంకా పొన్నవలో గిరిలో పట్టుకొచ్చిన, గంగన్న గిరిలో. చూడమ్మ, మంచిగుందా?
మంచిగా ఉంది.
ఇగో సొంటి దంచుతున్నా.
దంచు. అత్తమ్మ, ఈ అల్లం వేసి సొంటి అంటున్నావేంది అత్తమ్మ?
అల్లమే సొంటి అయిద్ది, ఎండితే సొంటి అంటారు.
ఆహా, అట్లనా? అది అయినాక ఇది దంచుకున్నాడా? ఇదేంటిది?
అది మోడి.
అన్ని ఏర్లు, ఇదట మోడట.
చెట్లకే కాస్తుంది అది.
ఇందులో వేసుడేనా?
వేసుడే.
ఏయ్. అమ్మా, అంత మన పల్లికాయ మన వీక్తారు చూసినావా? పీకినాక వాసన వస్తుంది, అట్లా వస్తుంది.
అట్లనే వస్తుంది మోడి. అది ఎంత బలం మనుషులకు.
ఇది బలమా? అంటే ఇది పాలలో పోసుకొని తాగుతారు గిదేనా?
పాలలో పోసుకొని తాగొచ్చు, నూనెలో పోసుకొని తాగొచ్చు.
ఇప్పుడు మాకంత బర్గర్లు, పిజ్జాలు, బిర్యానీలు తింటున్నాం.
అప్పుడు సూదులు మందులు గివే.
ఏదో ఒక రోగానికి కొడుతుంది అది.
కొడుతుంది.
ఏ రోగానికి అనేది తెలియదు.
ఎందుకు?
నడుము నొప్పులకు.
దేని నడుము నొప్పికి, దేని దానికే బలం. అది సూదులు మందులు అప్పటి మందకి.
ఇవి పోతావా?
ఆ.
ఏయ్.
మిరియాలు.
మిరియాలా? మరి బాగా వేసుకుంటే అయిపోవుగా.
ఏ బాగా ఎందుకు, మిరియాలు బాగా లేకున్నా ఏం కాదు, నడుము నొప్పికి మోడి మంచిది. శొంఠి మోడి ఎక్కువ వేసుకోవాలి.
బెల్లం ఇటు అంజి.
ఈ బెల్లం దంచుకున్నాడేనా?
దంచుకునుడే.
ఏ అన్నా?
ఎయ్.
ఇక దంగింది ఆగింది లెత్తు.
దంగింది.
ఇవి మీరు అందరు తిను, నబర్ రెండు బిడ్డలు, నబర్ రెండు ముద్దలు తినుండ్రి, మంచిగా బలం.
తింటాం తింటాం తింటాం.
నా మనవని కూడా పంపుతా, అమెరికాలో ఉన్నాడు,
తింటారా మరి?
తింటాడు. ఇక్కడ నుంచి ఎలా పోయినా మనవాడు అక్కడ ఎందుకు తినడు?
అమ్మా ఈ దంచుకున్నాడు గింతేనా?
తింటే
కమ్మగా వస్తుంది బెల్లం సొంటి దంచుకుంటే.
మంచిగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా నఫర్ రెండు తినుండ్రి, అందరు బలం. ఇది బలం.
ఏ నేను తింటా, నేను తిన్నా అమ్మా, నేను తిన్నా.
తిని చూడలేదు, మేము తిన్నాము.
మా అమ్మ ఎత్తుండే, మా అమ్మోళ్ళ అమ్మ ఎత్తుండే.
మినపపిండి అన్నీ అవి మోడి సొంటి మిరియాలు ఎత్తి చేస్తే మంచిగా బలం.
అయితే మీ మనమని పేరు ఏం పేరు?
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డా? ఏముంటాడు?
అమెరికాలో ఉంటాడు, నోముల తిరుపతి రెడ్డి.
ఏం చేస్తాడు మరి ఆడ?
ఇక మా ఆఫీస్లో నౌకరైంది, ఒక బిడ్డ అయింది, ఇక ఆడనే ఉంటారు.
ఇల్లు కొనుక్కున్నారా?
కొడుక ఇల్లు ఇంకా కొనుక్కోలే బిడ్డ.
ఇల్లు మరి నువ్వు పోగా ఒకసారి అమెరికా.
అబ్బో నేను పోతానా?
మరి పోదాం పని అత్త విజయ పంపమని నేను తీసుకుపోతా.
తీసుకుపో.
అమ్మ అమెరికా పోదామంటే మరి పాస్పోర్ట్ ఉన్నదా?
పాస్పోర్ట్ లేదు నాన్న.
నేను తీస్తా, 15 రోజులు వస్తుంది. నాకు ఉన్నది పాస్పోర్టు.
తీయండి.
సరే కానీ ఒక పంజాబ్ డ్రెస్ కొనుక్కరా అన్న.
నేను వేసుకున్నాను అట్టిగత్తా.
ఏ లేదు అటు.
ఏ గర్రింకోట వేసుకుంటూ పోవచ్చు, నాకు అద్దు పంజాబ్ డ్రెస్సు.
మొత్తానికైతే మినప ముద్దల కోసం ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఏమేం కావాలి, ఏంది, ఎట్లా చేసుకున్నాడు అనేది అత్తమ్మ చెప్తుంది.
2 కిలోల మినుములు, 2 కిలోల బెల్లం, 3 తులాల సొంటి, 3 తులాల మోడి, పావు కిలో కుడకలు. ఇక అందులో నెయ్యి పోసుకొని మంచిగా కలిపితే ముద్దలు మంచిగా అవుతాయి. చిన్న పిల్లల కాడికి వెళ్ళి కూడా తినచ్చు, అందరికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇగో బెల్లం వేస్తున్నా మినప్పిండిలో.
జై కల్ప అనేది
ఇచ్చుడు ఇచ్చుడు కావాలి.
లేతే స్మెల్లే వేరే పో. మేము మంచిగా బెల్లం వేసుకొని మంచిగా కలుపుకున్నాం. ఏ కుడక పొడి వేసుకున్నాడే ఇక. నెయ్యి వస్తున్నా అమ్మ.
పోయి నాకు కాసన వస్తుంది, నేను కలప ఇక.
అయ్యా అమ్మ నెయ్యి తినవా?
నేను తిన నెయ్యి
అంటే చిన్నప్పటికెళ్ళి అలవాట్లేదా?
అలవాట్లేదు, ఏది తిన, ఒక ఛాయ్ తాగుతా.
పాలు పెరుగు అగో అది కూడా పాలే కదా అమ్మ.
చేపత్తి ఎత్తే అనిపించేది.
అమ్మా తింటున్నా.
తినండి.
సూపర్ ఉన్నాయి అంజి.
మీరే ఎత్తురిగా. ఓ అమ్మ, ఎట్టున్నాయి?
మంచిగా ఉన్నాయి.
నువ్వు తినకనే పోతే మంచిగా ఎట్టుంటాయి? నువ్వు తినకనే పోతే మంచిగా ఎట్టుంటాయి?
ఇక మీరు చెప్తే నేను చెప్తున్నా.
ఏంటిది అది?
టిఫిన్.
ఏం టిఫిన్లో ఏమున్నది?
Chicken mutton. నిజమారా? బజ్జా, ఇజ్జా, దోశ. అవేంటి రో, అవేంటి రో?
ఏంటిది ఇది?
ఇవేంటి రో, దాగు ముద్దలు ఉన్నట్టున్నావురా. తినేటియా? తింటారా? ఏం చేస్తారా వీటిని?
మేము ఎందుకంటే మీరు చేయలేదా అనేవి.
ఆయన చెప్పిండి యారా?
ఏ
మరి నూర ముద్దనా?
కాదు.
ఏ దాగు ముద్ద ఉన్నట్టుంది ఎవరా?
మరి ఏం ముద్ద చెప్పింది?
ఏమో నాకు ఏది ఏర్పడుతుంది. తింటారా? ఏం చేస్తారు?
ఇది మన సున్నుండే మన
మినపపిండి ఆరా?
అబ్బా భలే చెప్పినే.
నూనె పోసి కట్టినా ఉత్తగరా?
నూనె కాదు, ఇంట్లో పూర్ నెయ్యి పోసి కట్టిన.
నూనె పోసి కుడకలు, మినపపిండి, పల్లేరుగాయలు దంచిపోతురు, బలుతారని.
పల్లేరుకాయలు వద్దురా?
పల్లేరుగాయలు ఎండ
ఇంట్లో సొంటి, మన సొంటి అంటే తెలుసు కానీ అది అల్లం నాట ఎండబెడతారటగా.
సొంటి ఎండ అల్లం ఎండ పెడతాను సొంటి మోడి
ఇంకేముంది? మోడి, మన అన్నీ అవోటి ఒకటి అన్నీ పోసి వెనకట్లకి వేసిన ఇసురు రావుతోటి ఇసిరి చేపించిన మా అత్తమ్మతోటి.
ఇసిరి అరే
ఏమనుకున్నాం మరి? ఇగో ఎట్లుందే? మంచిగా ఉందా అంటున్నా. ఇది నువ్వేది నీగా బావాకి అన్న నాలుగైదు
తింటున్నా.
తినడా? తినడా? ఓ బావా తింటావా ఇవి?
ఇవి ఒకటి రాలేదు. మినపపిండి
తిని ఆయన తిని. ఎట్లా మంచిగా ఉందానే?
చక్కెర తక్కువ ఉంది. బెల్లం బెల్లం చక్కెర బెల్లం చక్కెర
బెల్లం వేసింది నేను, చక్కెర వేయలే.
తక్కువ ఉంది.